పోరాడతాం, పోరాడతాం బీసీల హక్కుల కోసం. పోరాడతాం, పోరాడతాం బీసీల హక్కుల కోసం. చట్టసభల్లో బీసీ బిల్లును వెంటనే, చట్టసభలలో బీసీల బిల్లును వెంటనే, జనాభా ప్రాతిపదికన బీసీలకు కావాల్సిన హక్కులను వెంటనే.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. గౌరవ Principal Secretary of Madhya Pradesh Shri Parikipandla Narahari sir గారు ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. ఓబీసీ అప్రైజ్, బీసీల పోరుబాట అనేటువంటి ఒక పుస్తకాన్ని వారు రచించడం జరిగింది. ఎల్లుండి అంటే 14వ తారీఖు రోజు హైదరాబాద్లో దాని ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆవిష్కరణ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా దాంట్లో ప్రముఖులుగా, గెస్ట్లుగా వచ్చి ఆ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. దాంట్లోని భాగంగానే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి ఈ పుస్తకం యొక్క ఆవశ్యకత, నష్టాలు, అణిచివేతల గురించి ఈ పుస్తకంలో స్పష్టంగా రాయడం జరిగింది. దీన్ని ప్రజలందరికీ అవగాహన చేయాలనే మంచి భావనతోటి ఈనాడు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని మా బీసీ సంఘాలందరి సమక్షం లోపల ఇవాళ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మీరు చూశారు, మంచిర్యాల జిల్లాలో, మంచిర్యాల పట్టణంలో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒకే వేదికపై కూర్చున్నారు ఇవాళ మా బీసీ, ఓబీసీ సామాజిక వర్గ సభ్యులందరూ. ఇవాళ అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున బీసీ సామాజిక వర్గంలో చైతన్యం రావడానికి గల కారణం ఇవాళ ఇక్కడ పాల్గొన్న ఈ అందరు సభ్యులే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాయకులే. ఈ నాయకులు ఇవాళ ప్రతి ప్రాంతం లోపల మన బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, మనకు బీసీలకు రావాల్సినటువంటి హక్కులు కాలరాస్తా ఉన్నారని చెప్పి పోరాటం చేయడానికి వచ్చినటువంటి మహానుభావులు ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు. ఇవాళ మేము చూస్తా ఉన్నాం, కేవలం సర్పంచో, ఎంపీటీసో, జెడ్పీటీసో, లేకపోతే కౌన్సిలరో, ఆఖరికి కింద మీద అయితే చైర్మన్, ఇది తప్ప ఇంకా పై స్థాయిలోకి ఏ ఒక్క బీసీ రావడం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల నేను ఇవాళ ప్రభుత్వాలకు కానీ అన్ని రాజకీయ పార్టీలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు బీసీలను నిర్లక్ష్యం చేయొద్దు. బీసీలను నిర్లక్ష్యం చేస్తే ఏ పార్టీకి కూడా పుట్టగతులు ఉండవు అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ మా దగ్గర ఉన్నటువంటి చైతన్యం, మా దగ్గర ఉన్నటువంటి ఫీల్డ్ వర్క్, మేం చేసేటువంటి ఆర్గనైజేషన్ ఎవ్వరూ కూడా చేయలేనటువంటి ఆర్గనైజేషన్. ప్రతిరోజు నిత్యం ప్రజలలో తిరిగి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు. కాబట్టి జనాభా ప్రాతిపదికన 60% పైబడి ఉన్నటువంటి బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు వారందరికీ పార్టీ టికెట్లు ఇవ్వాలి. రేపు స్థానిక సంస్థలలో కానీ ఇంకా చట్టసభల్లో కానీ అన్నిట్ల లోపల కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. అది వాళ్ళ హక్కు. మా హక్కును ఎవరు కాలరాసినా ఏ పార్టీ కూడా పుట్టగతులు ఉండవు అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా దీంట్లో పాల్గొన్నటువంటి వారు ఇప్పటికీ చాలా రకాల అన్ని సందేశాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి పరికిపండ్ల నరహరి సార్ గురించి, వారు మన బేగంపేట నివాసి, మన పక్క గోదావరి దాటగానే వారి ఇల్లుంటుంది. వారు అనునిత్యం వారు ఓబీసీల అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకుపోతే ప్రభుత్వం దృష్టికి పోతుంది, ప్రభుత్వం వారు చేయాల్సినటువంటి అవకాశం ఉన్నది, అవకాశం ఉండి కూడా బీసీలకు చేయడం లేదు అనే ఈ పుస్తకంలో ఉంది. ఇది ఈనాటి సమస్య కాదు, బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇదే విధంగా వస్తున్నాయి. కుల వృత్తులను కూడా అణిచివేస్తా ఉన్నారు. ఏ ఒక్క కుల వృత్తి కూడా ఇవాళ అభివృద్ధి పదంలో నడవడం లేదు, అన్నీ అణిచివేయబడతా ఉన్నాయి. రోజు రోజుకు ఏ కుల వృత్తి అయితే చేసుకునే కుటుంబాలని ఆ కుల వృత్తిని పక్కకు పెట్టి మిగతా ఉద్యోగాలలోకో లేకపోతే ఇంకా దేంట్లోకో పయనమయ్యేటువంటి పరిస్థితి, మైగ్రేట్ అవుతా ఉన్నారు, ఇక్కడ నుంచి వేరే ప్రాంతాలకు షిఫ్ట్ అవుతా ఉన్నారు. ఇలాంటి దారుణమైన పరిస్థితులన్నింటినీ ఆయన అధ్యయనం చేసి దాదాపు 6 రాష్ట్రాలలో ఓబీసీలు పడుతున్నటువంటి బాధలను ఆయన అధ్యయనం చేసి బుక్కును రచించి ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్నాడు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఈ యొక్క మంచి పుస్తకాన్ని మా అందరి కోసం, ప్రజలందరి కోసం అంకితం ఇస్తున్న పరికిపండ్ల నరహరి సార్ గారికి ఈ సందర్భంగా మా బీసీ సమాజ వర్గం నుంచి హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మా అహల్య ఫౌండేషన్ తరఫున 18, 19, 20 తారీఖు ఈ 3 రోజులలో పెద్ద ఎత్తున బీసీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యం లోపల బేగంపేట లోపల వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్కు తెలంగాణ వ్యాప్తంలో ఉన్న దాదాపు కొన్ని ఎక్కువ సంఖ్య లోపల వాలీబాల్ జట్లు వస్తూ ఉన్నాయి. వారందరికీ first prize 50,000, second prize 25,000, third prize 10,000 చొప్పున పరికిపండ్ల నరహరి గారి ఆధ్వర్యం లోపల వారందరినీ ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి బీసీ ఆర్గనైజేషన్ ఒక్క మామూలుగా రాజకీయ ఆర్గనైజేషనే కాకుండా సామాజిక సేవ, అన్ని సేవలలో కూడా బీసీ ఆర్గనైజేషన్ ముందుంటుందని చెప్పి సందర్భంగా మనజేస్తూ, ప్రత్యేకించి సిటీ కేబుల్ మిత్రులకు, పాత్రికేయులందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ!
బీసీ ఐక్యత! ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
బీసీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
బీసీ.
బీసీ!
జై బీసీ!